ఎడారిలో సెలయేర్లు మార్చ్ పదహారవ తేదీ కొరకు వ్రాయబడిన ఈ భాగాన్ని మీకు చదివి వినిపిస్తున్నది సహోదరుడు పాల్ సుందరం మన మేలు కొరకే హిబ్రిలకు వ్రాసిన లేఖ పన్నెండవ అధ్యాయము పదవ వచనం రాల్ఫ్ కానర్ వ్రాసిన ఒక పుస్తకములో గ్వెన్ అనే అమ్మాయి కథ ఉంది గ్వెన్ చాలా మొండి పిల్ల ఎప్పుడు అన్నింటినీ తనకిష్టమైనట్టుగానే జరిపించుకుంటూ ఉండేది అయితే ఒకరోజు హఠాత్తుగా ప్రమాదం సంభవించి జీవితాంతం అంగవైకల్యంతో బాధపడాల్సిన దుర్గతి పట్టింది ఆమె మొండితనం ఇంకా ఎక్కువైంది ఎప్పుడు వణుకుతూ ఉండేది ఒక రోజున పర్వత ప్రాంతాలలో మిషనరీగా పనిచేసే ఒక సేవకుడు ఆమెను దర్శించాడు అతని అందరూ స్కై పైలట్ అంటారు అతను ఆమెకు కొండ లోయల గురించి ఒక కథ చెప్పాడు మొదట్లో అసలు లోయలే లేవు అంత సమంగా మైదానంలాగా ఉండేది ఒకరోజు ఆ మైదానాల యజమాని షికార్కు వెళుతూ ఉంటే అంతా గడ్డే కనిపించింది పూల మొక్కలేవి అంటూ మైదానాన్ని అడిగాడు అయ్యా నాలో విత్తనాలు లేవండి అని చెప్పింది మైదానం ఆయన ఎగిరే పక్షులకి ఆజ్ఞాపించాడు అవి రకరకాల విత్తనాలను మైదానమంతా చలినాయి త్వరలోనే మైదానమంతా బంతులు చేమంతులు మల్లెలు కనకాంబరాలు సంపెంగలు పూసాయి యజమాని సంతోషించాడు కానీ తన పూలు అందులో కనిపించలేదు మళ్ళీ మైదానాన్ని అడిగాడు నాకిష్టమైన గులాబీలు విరజ్రాజులు లిల్లీలు కనబడవేం మళ్ళీ ఆయన పక్షులకి ఆజ్ఞ ఇచ్చాడు అవి మళ్ళీ విత్తనాలను ఎక్కడెక్కడి నుంచో తీసుకువచ్చి చెల్లినాయి కానీ యజమాని వచ్చి చూస్తే మళ్ళీ తనకిష్టమైన పూలు కనబడలేదు నాకిష్టమైన పూలు కనిపించవేం మైదాన విచారంతో పలికింది అయ్యా ఆ పూలు బ్రతకడం లేదు గాలి గట్టిగా వీచేసరికి అన్ని వాడిపోయి రాలిపోతున్నాయి అంది యజమాని మెరుపుకు ఆజ్ఞ ఇచ్చాడు ఒక్క దెబ్బతో మెరుపు తీగే నేలను తాకి మైదానానికి మధ్యగా పెద్ద లోయను తయారు చేసింది మైదానమంతా బాధతో అల్లాడిపోయింది చాలా రోజుల పాటు తనలో ఉన్న ఆ పెద్ద గుంటను చూసి ఏడుస్తూ ఉండేది అయితే ఆ గాడిలోకి నదీ జలాలు పారినాయి ఒండ్రుమట్టి పుష్కలంగా దానిపై మేట వేసింది మళ్లీ పక్షులు విత్తనాలను తీసుకొచ్చి ఆ లోయలో వేసినాయి కొంతకాలానికి ఆ లోయలోని రాళ్ల మీద పచ్చగా తడతడలాడే నాచు పరుచుకుంది నేలంతా ఆ పూల మొక్కలు మొలిచి అందాలు విరసిమ్మాయి సూర్యకాంతిలో పెద్ద పెద్ద చెట్లు మొలిచి తలెత్తాయి ఎక్కడ చూసినా రంగురంగుల పూలు ఆ లోయ యజమానికి అత్యంత ప్రియమైనదైపోయింది స్కై పైలట్ ఆ చిన్నపిల్లకి బైబిల్ వాక్యం ఒకటి చదివి వినిపించాడు ఆత్మఫలమేమనగా అంటే ఆత్మ పుష్పాలు ఏమిటంటే ప్రేమ సంతోషము సమాధానము దీర్ఘశాంతము దయాత్వము మంచితనము విశ్వాసము సాత్వికము ఆశానిగ్రహము వీటిలో కొన్ని లోయల్లోనే పూస్తాయి లోయల్లో పూసేవేమిటి గన్ వెల్లిగా అడిగింది పైలట్ చెప్పాడు దీర్ఘశాంతము సాత్వికము మంచితనము మిగతావి కూడా మైదాన భూమిలో వికసించిన లోయల్లో అయితే పుష్కలంగా పూసి పరిమళాన్ని దూర దూరాలకి వ్యాపింపజేస్తాయి చాలాసేపు గ్వెన్ అలానే ఉండిపోయింది ఆమె ఈ మాట అంటున్నప్పుడు ఆమె పెదాలు తీవ్రంగా వణికాయి అయితే నా లోయలో పూలేమీ లేవు అనే కఠినమైన శిలలే అమ్మా గ్వెన్ త్వరలో ఆ పూలన్నీ పూస్తాయి నీ యజమాని వాటిని గమనిస్తాడు మనం కూడా వాటిని చూడగలుగుతాము మన జీవితాల్లో లోయలేమైనా తటసిస్తే గుర్తుంచుకోండి దేవుడు మేము దివించుగాక